శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు జనవరి మాసంలో పదహారవ తేదీ అనగా గురువారం తిథి నాడు ఈ రోజున ఈ రాశి జాతకులు జాగ్రత్తగా ఉండండి. బంధువుల వల్ల నష్టాలు ఎదుర్కోబోతున్నారు. వారు మీకు చెడు చేస్తున్నారు. ఏం జరగబోతుంది ఈ రోజున, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఏ మాత్రము కూడా ఆలస్యం అనేది లేకుండా మనము ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి జాతకుల గురించి ముందుగా మనం తెలుసుకోవాలండి. చాలా వరకు కూడాను మంచి మనస్సు, చల్లని వ్యక్తిత్వం, చల్లని చూపు ఉంటుంది. అలాగే తెలివితేటలు అధికంగా ఉంటాయి. ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో నేర్పరితనం కలిగి ఉంటారు. మేధావులుగా అనతి కాలంలోనే గుర్తింపు పొందుకుంటారు. అలంకార ప్రియులంటూ ఈ రాశి వారి గురించి శాస్త్రం చెప్తుంది. అందంపై ఆసక్తి ఉంటుంది. ఇతరులను ఆకర్షించడానికి తమ అందచందాలపై అధికంగా ఆసక్తి కనబరుస్తుంటారు. thularasi వారి జాతకులు జీవితంలో ఉన్నత స్థానాలకు ఖచ్చితంగా అధిరోహిస్తారు. అత్యున్నత స్థానాలు అధిరోహించిన వీరి యొక్క తత్వం మాత్రం ఎప్పుడూ ఒకేలాగా ఉంటుంది. మంచి మనస్తత్వమే ఉంటుంది. అయితే జీవితాన్ని ఎప్పుడు కూడా వీరు పోటీగా తీసుకుంటారు. ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తారు. ఖచ్చితత్వంతో విజయం సాధిస్తారు. తులారాశిలో జన్మించిన వారు అంతర్గత ఆలోచనలు ఎవరితో కూడా అస్సలు పంచుకోరు. అంతర్గత ఆలోచనలు ఎవరితో పంచుకోరు. ఇతరుల కుయుక్తులకు కూడా అస్సలు లొంగరు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి మంచి ప్రజా ఆకర్షణ ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన విద్యా, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో కూడా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ వీరికి చాలా ఇష్టము. ఆర్థిక క్రమశిక్షణ కలిగి బాగా డబ్బులు కూడా పొదుపు చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా వీరు అభివృద్ధి చేస్తారు. ఈ రాశి వారికి అనుకోని ఖర్చులు కూడా ఊరికే వస్తూ ఉంటాయి. వీరు సంపాదించిన డబ్బును స్థిరాస్తిలోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటుండదు. సాంకేతిక విద్యలో రాణించగలుగుతారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి వారు సాహసోపేతమైన నిర్ణయాలు కూడా చాలా బాగా తీసుకుంటారు, కలిసొస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు మాత్రం వీరికి చాలా కాలం పాటు బాధిస్తాయి.
విలాసవంతమైన జీవితానికి కావాల్సిన సామగ్రికి అధికంగా ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు. పడమర దక్షిణ దిక్కులు వీరికి లాభిస్తాయి. ఈ రాశిలో ఉన్నటువంటి వారికి మంచి గుణం ఇంకొకటి ఉందండి, పరోపకార బుద్ధి. ఎవరికైనా సరే ప్రతిఫలితం ఆశించకుండా పరోపకారం చేస్తుంటారు. ఎవరికి పడితే వారికి పరోపకారం చేయడం వల్ల కొన్ని సందర్భాల్లో చిక్కుల్లో పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున ఈ రాశి జాతకులు అప్రమత్తంగా ఉండండి. మీరు ఈ రోజున దిన ఫలాల ప్రకారం చూస్తే గనక మీకు కొన్ని అంశాల్లో అనుకూలత, మరికొన్ని అంశాల్లో ప్రతికూలత కనిపిస్తుంది. ముఖ్యంగా బంధువులు మీకు చెడు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. వారి వల్ల మీకు నష్టం వాటిల్లబోతుంది. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. వ్యాపారస్తుల జీవితంలో చూస్తే గనక వ్యాపార పరంగా అధిక లాభాలు లేకుండా అధిక నష్టాలే కనిపిస్తున్నాయి. మీరు బంధుమిత్రులతో వ్యాపారం చేస్తూ ఉంటే గనక ఈ యొక్క వ్యాపార భాగస్వామ్యుల విషయంలో ఈ రోజున అత్యంత జాగ్రత్త వహించండి. ధనం ఎవరినైనా మార్చేస్తోంది. ధనం విషయంలో ఎవరైనా కూడాను శత్రువులు అయిపోతారు. ముఖ్యంగా ఈ రోజున బంధువుల వల్ల మీకు అధిక ధన నష్టం వ్యాపార పరంగా కావచ్చు, లేకపోతే గనక మీరు చేసే ఏ పనుల రూపంలో అయినా కూడా కావచ్చును, నష్టం వాటిల్లుతోంది. ఈ రోజున బంధుమిత్రులు ఎవ్వరు అడిగినా కూడాను మీరు ధనాన్ని సాయంగా ఇవ్వద్దు. ఈ రోజున మీరు చేసే సాయం మీకు అధిక కష్టాన్ని, నష్టాన్ని కలిగించడమే కాకుండా మానసిక ప్రశాంతత లేకుండా చేస్తుంది. ధనం తీసుకునేటప్పుడు చాలా బాగా మాట్లాడిన బంధువులు ధనం తీసుకున్నాక మీ గురించి విష ప్రచారం చేస్తారు. మీ గురించి, మీ యొక్క స్వభావం గురించి నోటికి వచ్చినట్లు మూడవ వ్యక్తి వద్ద మాట్లాడతారు. ఇది మీకు నష్టాన్నే కాదండి, ఇబ్బందినే కాదండి, బాధను కూడా కలగచేస్తుంది. అలాగే ఈ రోజున మీకు ఏమిటంటే వీరితో విభేదాలు, అంటే మీకు బంధుమిత్రులతో విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. ఒక అపార్థం, ఒక ఘర్షణ ఈ రోజున సంభవించే అవకాశం కూడా కనిపిస్తుంది. కావున బంధువులతో ఈ రోజున కఠినంగా వ్యవహరించకుండా చూసి చూడనట్లుగా ఉండండి. ముఖ్యంగా మీరు ఈ సమయంలో వారితో చిన్న విభేదాలు వచ్చినా కూడా ఆ యొక్క పరిస్థితులు కానవస్తున్నాయి. కావున మీరు ఈ అంశంలో మాత్రం కొంచెం జాగ్రత్త వహించండి. ఇక మీతో పాటుగా ఉన్నటువంటి బంధువులు అయినా ఉద్యోగస్తుల విషయంలో, అంటే సహోద్యోగులు కూడా ఉంటారు కదండి, వారు మీ బంధువులు అయినా మిత్రులు అయినా వారితో జాగ్రత్తగా ఉండండి. వారి పని భారం మీపై మోపే అవకాశం ఉంది. మీకు రావాల్సినటువంటి గౌరవాన్ని వారు తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. అంటే మీకు వచ్చే ప్రమోషన్ కావచ్చు, లేకపోతే గనక మీకు రావాల్సిన పేరు ప్రఖ్యాతలు కూడా కావచ్చు. బంధువులు ఉన్నటువంటి సహోద్యోగులు ఉంటే గనక thularasi వారి జాతకులు వారితో కూడా జాగ్రత్తగా ఉండండి. ఎటువైపు నుంచి అయినా ఈ రోజున బంధువులతో నష్టం వాటిల్లడం జరిగి తీరుతుంది. అలాగే ఈ రోజున ఉద్యోగస్తులు పై అధికారులతో కూడా మాట పడాల్సిన అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్త. ఆరోగ్యపరంగా కూడా ఈ రోజున మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే మీకు ఉద్యోగపరంగా కూడాను మిశ్రమంగానే కనిపిస్తుంది. ఈ రాశి జాతకులు అన్నింటా ఈ రోజున అమిత జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే బంధువులు మాత్రం ఈ రోజున మీకు అందరూ అని కాదండి, కొంతమంది వ్యక్తులు మాత్రం మీకు ఈ రోజున చెడు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. జాగ్రత్త. ముఖ్యంగా thularasiకి చెందిన గృహిణుల విషయంలో ఇరుగు పొరుగు వ్యక్తుల వల్ల కూడా ఈ రోజున కీడు జరిగే అవకాశం కనిపిస్తోంది. పది మందిలో మిమ్మల్ని చెడుగా చిత్రీకరించడానికి వారు ప్రయత్నం చేయొచ్చు. లేకపోతే మీరు అనని మాట అన్నట్లుగా ఇతరులతో క్రియేట్ చేసే అవకాశం కనిపిస్తుంది. మీకు బంధువులుగా స్నేహితులుగా ఉన్న వ్యక్తులతో కూడా మీకు గొడవలు పెట్టడానికి వారు ప్రయత్నం చేయొచ్చు. ఇటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండండి. అనవసరపు వాదనలకు, అనవసరపు చర్చలకు ఈ రోజున మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ముఖ్యంగా బంధువులతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు అనని మాట అన్నట్లుగా వారు చిత్రీకరించే ప్రమాదం ఉంది. ఈ సమయంలో మీరు వారి గురించి అంటే బంధువుల దగ్గర మీరు ఒక వ్యక్తి గురించి మరొక వ్యక్తి వద్ద ప్రస్తావించడం లాంటివి చేయొద్దు. ఇటువంటి సమస్యలు తలెత్తే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి చెందిన వ్యక్తులకు ఉద్యోగస్తుల జీవితంలో చూస్తే గనక తోటి ఉద్యోగస్తుల్లో ఎవరైతే చాలా కాలం నుంచి మిమ్మల్ని విరోధులుగా భావిస్తున్నారో వారి వల్ల కూడా మీకు ప్రమాదం పొంచి ఉంది. శత్రువుకు శత్రువు మిత్రుడు అన్నట్లుగా ఈ రోజున అందరూ ఏకమైపోతారు. మీరు పని విషయంలో ఏదైనా చిన్న పొరపాటు చేసినా దాన్ని హైలైట్ చేయడం, పది మందిలో మీ పరువు తీయడానికి ప్రయత్నించడం, మీ పై అధికారుల వద్ద మీ పని గురించి కంప్లైంట్ చేయడం, ఈ విధంగా తోటి ఉద్యోగస్తులతో కూడా విభేదాలు పెట్టడానికి వీరు ప్రయత్నం చేయడం, ఇటువంటి అంశాలు అయితే ఈ రోజున మీకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ శత్రువుల పట్ల ఈ రోజున అప్రమత్తంగా ఉండండి. ఎవరైతే శత్రువులు ఉన్నారో వారి వల్ల కూడా మీకు నష్టం సంభవిస్తుంది. మీ పైన లేనిపోని చాడీలు మీ బంధువులకు చెప్పి వారితో మీ యొక్క పరువు తీయించే ప్రయత్నం కూడా చేయబోతూ ఉన్నారు. కాబట్టి అప్రమత్తత అవసరము. అనవసరపు వాదనలకు, చర్చలకు తావు ఇవ్వద్దు. కాస్తంత సమయం మిగిలిన కుటుంబ సభ్యులతో గడపండి. బంధువులతో, స్నేహితులతో కూర్చొని చిట్చాట్లు చేయడము, మాట మంతి ముచ్చట్లు పెట్టడము, లేదా వారితో కలిసి సమయాన్ని కాలక్షేపం చేయడము, లేదా చెడు అలవాట్లకు ఈ రోజున వారితో కలిసి మీరు ప్రయత్నాలు చేయడము, ఇటువంటివి చేయొద్దు. తేనె పూసిన కత్తిలాగా మీతో మాట్లాడుతుంటారు. మీ వెనక చేయాల్సినవి అన్ని కూడా చేసేస్తారు. చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందాన మీ జీవితం వారి వల్ల ఈ రోజున మారిపోతుంది. కానీ మీరు అప్రమత్తంగా ఉంటే గనక జరిగే నష్టాన్ని కాస్తంత అయినా కూడా మీరు ఆపే ప్రయత్నం చేసిన వారు అవుతారు. ఈ రోజున అననుకూల ఫలితాలను అనుకూల ఫలితాలుగా మార్చుకోవడం కోసం శివారాధన చేయండి. అలాగే మీరు వీలు కుదిరితే పరమశివుని ఆలయానికి వెళ్లి నవగ్రహాల్లో ప్రధాన గ్రహమైన శని గ్రహం వద్ద నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. రెండు వత్తులు ఒక వత్తిగా గావించి మీరు దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే గనక మీకు ఉన్న పరిస్థితుల నుంచి, చెడు పరిస్థితుల నుండి బయటపడతారు. అంతా మేలు జరుగుతుంది. శుభం భూయాత్.